అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువుల తొలి ఏకాదశిని చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అని లౌకికంగా చెబుతారు పండితులు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున శ్రీమహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజు నుంచి శ్రీమహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్లి 4 నెలలు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతారు. ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరగవు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీమహావిష్ణువును పూజించి మోక్షాన్ని కోరుకుంటారు. అటువంటి పరిస్థితిలో 2025లో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది? పూజ శుభ సమయమెప్పుడు? ఏకాదశి ఉన్న ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి తిథి రోజున తొలి ఏకాదశి జరుపుకుంటారు. ఈసారి ఈ తిథి జూలై 6, 2025న వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై 5న సాయంత్రం 6:58 గంటలకు ప్రారంభమై జూలై 6న రాత్రి 9:14 గంటలకు ముగుస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయ తిథి రోజున పాటిస్తారు కనుక ఈ తొలి ఏకాదశి ఉపవాసం జూలై 6న పాటించాల్సి ఉంటుంది. తొలి ఏకాదశి ఉపవాసం ద్వాదశి తిథిలో అంటే జూలై 7, 2025న విరమించాల్సి ఉంటుంది. పంచాంగం ప్రకారం ఉపవాసం విరమించడానికి సుగ సమయం ఉదయం 5:29 నుంచి ఉదయం 8:16 వరకు ఉంటుంది. ఈ రోజు ద్వాదశి తిథి రాత్రి 11:10 గంటలకు ముగుస్తుంది. కనుక ఉదయం ఉపవాసం విరమించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశిని పద్మ, హరిశయని, దేవశయని ఏకాదశి లేదా ఆషాఢ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్ముతారు. ఈ 4 నెలలను చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో సాధన, ఉపవాసం, ఆధ్యాత్మిక పనులు ఫలవంతమైనవిగా పరిగణించబడతాయి. అయితే వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొంది మోక్షం పొందుతాడు. అయితే ఈ సంవత్సరం జూలై 6వ తేదీ ఆదివారం రోజు తొలి ఏకాదశి వచ్చింది.
ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి రోజున విష్ణుదేవుడి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెలరోజుల్లోనే నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం రోజున వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. తొలి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేయండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడాకులను కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెట్టాలంటే మీ ఇంటి ముందు పసుపు నీళ్లను చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా దేవతలు సంతోషంగా అడుగు పెడతారు. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కాని ఈ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధము మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పుష్పాలతో నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేయండి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవాళ్లు బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదకు గంధంతో గోవింద నామాలు పెట్టి స్వామివారి పటం ముందు పెట్టాలి. ఈ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 వత్తులతో దీపారాధన చేస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. 5 వత్తులతో దీపారాధన చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయింది. ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున నువ్వుల నూనెతో కాని ఆవు నేతితో కాని దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున చేసే పూజలో ఏవి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులు పెడితే విష్ణుమూర్తి చాలా సంతోషిస్తాడు.
ఇక పూజల్లో నైవేద్యంగా పానకాన్ని నివేదించింది లేదా చిన్న బెల్లం ముక్కను సమర్పించిన సరే ఆ విష్ణుదేవుడు పులకరించిపోతాడు. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ తమ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహముంటుంది. మరి ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి మంచి జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆ విష్ణుదేవుడి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయపైన పసుపుతో స్వస్తిక్ గుర్తువేసి ఆ కొబ్బరికాయను మీ పూజగదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవుడికి నివేదించండి. పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి అంటే ఈ తొలి ఏకాదశి రోజున మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికలను చెప్పుకుంటూ స్వామివారికి తాంబూలం సమర్పించాలి. కాబట్టి ఎవరైతే తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వారు కోరుకున్న కోరికలు వారం రోజుల్లోనే నెరవేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 3 సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 5 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం. తెలిసి తెలియక చేసిన పాపాలని వినాశనం ఓతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్లు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్లీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, కుటుంబ కలహాలు, వ్యాపారంలో కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంకన్న స్వామి అనుగ్రహం వల్ల మీ సమస్యలని వెంటనే తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితముండదు. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్లు ఉల్లిపాయ, వెల్లుల్లి, మొక్కజొన్న, కంది, పప్పు, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయిన తర్వాత ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ తాను ఎప్పటికీ విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. అప్పటినుంచి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో శ్రీమహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. ఈరోజు నుండి 4 నెలలపాటు శ్రీమహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.